బస్ని ఎక్కేంత వరకు మా బాబు నా చెవిలో జోరీగలాగా ఒకటే గోల. ఏ బస్ని చూసినా పదా వెళ్దాం బస్ ఎక్కుదామని. బస్ని ఎక్కిన తర్వాత మిల్క్ ఇచ్చేంత వరకు అదో గోల. కొంచెం మిల్క్ తాగేసి విండో దగ్గరే ఉండి బోర్ వచ్చేంత వరకు కాసేపు వచ్చే పోయే వెహికల్స్ని చూస్తూ ఉన్నాడు. ఇంకాసేపేమో కట్టన్ని ముఖం మీద వేసుకుని దాగుడు మూతలు ఆడుకున్నాడు. ఈ మధ్య బస్ ఇన్సిడెంట్స్ కొన్ని జరగడం వల్ల ఏసీ బస్సులో విండో గ్లాస్ బ్రేక్ చేసేది అనేది ఉందా లేదా అని చెక్ చేసుకోవాల్సి వస్తుంది. వింటర్లో కూడా ఏసీ బస్ ఏంటి అని అనుకోవచ్చు. నాన్ ఏసీ బస్సులో అయితే విండో ఓపెన్లో ఉంటుంది. ఎక్కడ మా బాబు ఓపెన్ చేస్తాడని అదొక భయం నాకు. అందుకనే ఎప్పుడు ఏసీ బస్ని చేసుకుంటాను. మా బాబు పడుకోవడమే లేట్గా పడుకున్నాడు. వీడు ప్రశాంతంగా పడుకున్నాడు కదా అని నేను పడుకుందాం అనుకున్న టైంలోనే ఒక పెద్ద ఆవిడ ఫోన్లో సౌండ్ పెట్టుకొని ఏదో మూవీ చూస్తూ ఉన్నారు. ఫోన్ సౌండ్ తగ్గించండి అని చెప్పాలని ఉన్నా కానీ మొహమాటం ఒకటి, ఏమనుకుంటారా అని. చాలాసేపటి తర్వాత ఒక పర్సన్ వచ్చి చెప్పారు సౌండ్ తగ్గించండి అని. నాకైతే ప్రశాంతంగా అనిపించింది. అలా నిద్రపడుతుందో లేదో ఆ పెద్దావిడ ఒక రకంగా ఆవలించేసరికి ఒక్కసారిగా అల్లిపోయాను. ఆ పెద్దావిడ ఆవలింతలు ఆపేసరికి అరగంట వరకు పట్టింది. ఇప్పుడైనా పడుకుందామని అనుకునే లోపు మా బాబు లెగడం, ఈ లోపే మా ఊరు కూడా వచ్చేసింది. ఇంటికి వెళ్ళినాక కాసేపు అయితే నేను మా బాబు ప్రశాంతంగా పడుకున్నాము. ఈ బుడ్డోడు మా చెల్లి వాళ్ళ కొడుకు. నేను ఎత్తుకోగానే నా హెయిర్ని పట్టేసుకొని వదలలేదు. నిజంగా పిల్లల పట్టు ఉడుం పట్టు లాంటిది. ఒకసారి పట్టారంటే అసలు వదలరు.